కానీ ఇవాళ ధైర్యం చేసుకొని కాలేజ్ నుంచి వచ్చి మీతో మాట్లాడుతున్నా.
రోమియో కలికే రోమియో.
నువ్వేమని పిలుచుకుంటావో అది నా పేరు.
అయ్యయ్యో,
రాజా రాజా ఐటమ్ రాజా.
పన్నెండు అయినా వస్తా నైట్. ఇప్పుడే నాకు ధైర్యం వచ్చింది.
రెండో అమ్మాయి కింద ఉంటుందంట.
శివ నిజంగా నీకు ఇంత ఉంది క్రేజ్ అని నాకు నిజంగా తెలియదురా.
నీకు రో-
డిస్టర్బ్ చేస్తున్నాడే దొంగ పిల్లగాడు, సతాయేస్తున్నాడే చిచ్చు.
ఆపుకోలే ఆపుకోలేకపోయినా.
ఏంటమ్మా?
అర్జున్.
ఉండాలిలా తట్టుకోవడం కాదే నా వల్ల వయ్యారి.
ఎవరండి?
ఇక్కడ నించొని మాట్లాడడం చాలా కష్టంగా ఉంది. లోపలికి వచ్చి మాట్లాడచ్చా?
లోపల వద్దండి, బయట మాట్లాడు.
లేదు, నాకు చాలా కష్టంగా ఉంది.
కష్టంగా ఉంటే రండి లోపలికి. ఇక్కడ కూర్చోండి. చెప్పండి, ఏమైంది?
అంటే మిమ్మల్ని నేను చాలా రోజుల నుంచి చూస్తున్నా.
ఎక్కడా?
మీరు రోజు జిమ్కి వెళ్తున్నారు కదా?
అవును.
అక్కడ నేను కూడా ఫాలో అవుతున్నా. మీరు నన్ను ఎప్పుడు చూడట్లేదు.
అవునా?
నేనే మిమ్మల్ని చూస్తున్నా.
మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు.
నాకు కనిపించట్లే మరి. జిమ్కి వస్తున్నాను.
వస్తుంటా, కానీ ఎప్పుడు మిమ్మల్ని చూస్తూ ఉంటా. కానీ ఎప్పుడు
నాకు కనిపించలే మరి నువ్వు ఎందుకు?
మీరు చూడరు కదా.
అమ్మాయి చూసిందని చూస్తూనే ఉంటారట.
ఏం మన వైపు చూడలేదు మీరు.
అవునా? నా కళ్ళు కనిపిస్తలేంది.
నేను చాలా రోజుల నుంచి మేము ఫాలో అవుతున్నా. చాలా భయం వేసేది మీతో మాట్లాడాలంటే. కానీ ఇవాళ ధైర్యం చేసుకొని కాలేజ్ నుంచి వచ్చి మీతో మాట్లాడుతున్నా.
రోమియో కలికే రోమియో.
షాక్ అయినా, ఎవరబ్బా మా రూమ్కి అమ్మాయి వచ్చిందంటే. నిజం, మా మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా వస్తారు. రండి.
మన
భాను, ఇక్కడ కూర్చో.
మన మధ్యలో వాళ్ళెందుకు?
అమ్మో, మళ్ళీ ఏమైనా జరిగింది అనుకుంటారు వాళ్ళు.
ఎవరు శివ కొత్త అమ్మాయి?
ఏమే ఉండి నేను డైలీ చూస్తున్నా జిమ్ దగ్గర అంటే ఎవరబ్బా నాకు కూడా తెలియదు. మీ ఫ్రెండ్స్ అనుకున్నా నేను స్టార్టింగ్లో.
అవునా, నా ఫ్రెండ్ కాదు తిను.
ఎవరు ఈమె? నిజం చెప్పు, నీ పేరేంటి?
నువ్వేమని పిలుచుకుంటావో అది నా పేరు.
అయ్యయ్యో.
రాజా రాజా ఐటమ్ రాజా.
శివ నీకు ఇంత ఫాలోయింగ్
ఏమో నాకు కూడా తెలియదు.
ఎవరి అమ్మాయి?
నీ ఫ్రెండ్ అంట.
ఈ అమ్మాయి నా ఫ్రెండ్ ఏంటి? అటు జరుగు.
నీ ఫ్రెండ్ కాదా? ఎవరి ఫ్రెండ్ మరి?
నీ ఫ్రెండ్ ఉంటుంది.
మీరు కలిసి ఏమైనా చేస్తారా ఏంటి ఇప్పుడు?
ఎవరు మీరు?
అంటే నేను శివని చాలా రోజుల నుంచి చూస్తున్నా.
చూస్తే ఒక ఆడపిల్ల అలా రూమ్కి వచ్చేస్తావు డైరెక్ట్.
అంటే ఇంత ప్రేమ ఇంత ప్రేమ అయితే దాచుకోగలను, ఇంత ప్రేమ నేను ఎలా దాచుకోగలను?
ఈయన కళ్ళతోటి పిల్లగాడు పట్టేసిండే.
రోజు రోజుకి
నా దాంట్లో అంత అంత ఉందా అంత ప్రేమ?
అది ఈ టైం నైట్ ఎయిట్ అయింది, టైం చూసుకున్నారా? ఇంట్లో ఎవరు లేదా మీకు?
పన్నెండు అయినా వస్తా నైట్. ఇప్పుడే నాకు ధైర్యం వచ్చింది.
వాటర్ ఏమైనా తీసుకుంటారా?
లేదండి, ఫస్ట్ మీరు పక్కకి వెళ్తారా కొద్దిగా ప్లీజ్, నేను మా వాడితో మాట్లాడుకోవాలి.
మీకేమన్నా ఉందా?
ఏం కాదు, ఇక్కడనే ఉంటారు వాళ్ళు.
మేము శివ ఫ్రెండ్స్ ఓకేనా? వాళ్ళతోనే ఉంటా.
మళ్ళీ నువ్వు వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏదేదో అనేసి అనుకో, మళ్ళీ ఏమైనా ఓనర్ వస్తే ఇబ్బంది మాకు.
ప్లీజ్ ఏమనుకోవద్దు, నేను మా వాడితో మాట్లాడుకోవాలి, మీరు పక్కకి వెళ్తారా?
ఇదేంద్ర ఇది?
శివ ఏంటిరా ఇది?
మరి అది రూమ్
నాకు కూడా తెలియదు బాను, నాకేం తెలుసు.
ఎవరు అమ్మాయి అసలు?
ఆమె వచ్చి లోపల వచ్చి మాట్లాడుతూ కూర్చుంటారు, లోపల రాని ఇచ్చిన మీ ఫ్రెండ్ అనుకున్నాను స్టార్టింగ్లో.
Catch me, catch me, catch me if you can.
తేజకు తెలిస్తే అసలు ఉందా?
వామ్మో,
మీకు లవర్ కూడా ఉందా?
ఏం లేదు, ఉంది మరి అదే అంటున్నా.
తనకి ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది, తన పేరు తే.
పర్వాలే పర్వాలే, నేను రెండో సెటప్ కింద ఉంటా.
ఈ ప్రతు పర్వాలేదు అంటుంది
పర్లేదు మీకు,
ఆమె కాల్
చూడే.
పర్వాలేదు,
చేసినా అనుకో ఇక్కడ వచ్చి రచ్చ రచ్చ చేస్తారు.
ఆమె పర్వాలేదంట.
నేను రెండో అమ్మాయి, నేను రెండో
విను ఫస్ట్,
పర్లేదు.
అమ్మాయి కింద ఉంటా.
రెండో అమ్మాయి కింద ఉంటుందంట.
శివ నిజంగా నీకు ఇంత ఉంది క్రేజ్ అని నాకు నిజంగా తెలీదురా.
నీకు రో
డిస్టర్బ్ చేస్తున్నాడే దొంగ పిల్లగాడు, సతాయేస్తున్నాడే చిచ్చు.
నేను
అరే
బా నా
నీకు రోజు వంట పెడతా,
ప్రభు క్యా హువా?
ఏ ప్రభు నిజంగా అంత ఉందా నాకు?
నీకు రోజు వండి పెడతా, నువ్వేం పనికి వెళ్ళొద్దు, నేనే చూసుకుంటా మొత్తము నిన్ను. లేచిపోదామా?
ఇంకా ఆల్రెడీ మనం లోపలనే ఉన్నాం, ఇంకా లేచిపోవడం అవసరమా?
శివ
బాను
దేనికి వచ్చావు?
తేజుకు తెలిస్తే నీ పరిస్థితి ఏంటని ఆలోచిస్తున్నా.
నేను
యాక్చువల్లీ నా బ్యాగ్లో
నీ పేరేంటి? ఈమె పేరు అడుగు ఫస్ట్, నాకు తెలియదు.
అమ్మ నీ
అవునమ్మా, నీ పేరేంటమ్మా?
యాక్చువల్లీ నా బ్యాగ్లో మీతో బంగారం తీసుకొచ్చా, మీతో లేచిపోదామని.
పేరేంటమ్మా?
మా పేరెంట్స్ తెలియకుండా చెక్ చేసి మరీ తీసుకొచ్చా. మీరంటే నాకు చాలా ఇష్టం. మీరు ఒప్పుకున్న ఒప్పుకోలేకపోయినా నేను ఇప్పుడే మిమ్మల్ని తీసుకెళ్ళిపోతా.
ఈమె డైలాగ్ ప్రిపేర్ అయినట్టుంది.
ఎవరైనా పంపించారా నేను ఇక్కడికి ఇలా ప్రిపేర్ అయ్యి ఇలా చేయమని అక్కడికి వెళ్ళి?
నీకేమైనా పంపించారు ఈడ?
ఇప్పుడు
అంటే మా శివకి ఆస్తి అంతస్తు అన్నీ ఉన్నాయని.
నాతో పాటు నా ఫ్రెండ్సే రారు, అబ్బాయిలే రారు, అలాంటి అమ్మాయి వచ్చిందంటే ఏంది ఇది?
లేదు, వాళ్ళు ఎవరో పంపిస్తే నేనెందుకు చెప్తా? మీ మీద ఇంత ప్రేమ కాదు, ఇంత ప్రేమ ఉంది.
ఇదేదో ప్లానింగ్ చేసుకొని వచ్చింది పక్క.
శివ నీ దగ్గర డబ్బులు ఆస్తి చూడు మరి కొంచెం.
మన దగ్గర ఉన్న బట్టలే కట్టలేవు, ఇంకా ఆస్తి ఏడ ఏడుంది?
అసలు ఫుల్ ప్యాంటే వేసుకోలేదు తను, హాఫ్ వేసుకున్నాడు.
తను అండర్వేర్తో వచ్చేసినా సరే నేను తీసుకెళ్ళిపోతాను.
అదైనా చూసుకో, తను ఫుల్ ప్యాంటే వేసుకోలేదు, హాఫ్ వేసుకున్నాడు. డబ్బులే లేవు.
డబ్బులు లేక ఇగో ఆఫీస్.
ఒక్కో రోజు అయితే హాఫ్ వేసుకుంటాడు.
పర్లేదు, తను అండర్వేర్తో వచ్చినా నేను లేపుకెళ్ళిపోతా.
ఏంది ఇది పెద్ద సమస్య.
నవ్వుతున్నారేంటి మీరు? మీ బాయ్ ఫ్రెండ్స్ చెప్పరా ఇలా?
ఛీ,
మాకు లేరు.
నాకే నేను
బాయ్ ఫ్రెండ్స్ అవన్నీ లేదు, ఫ్రెండ్ మాకు.
మీ ఫ్రెండ్స్ ఉన్నారు కానీ నాకు శివయ్య ప్రపంచం మొత్తం. మీకు ఫ్రెండ్ అయినా బెస్ట్ అయినా లవర్ అయినా.
శివ ఎవరికైనా ప్రపంచమే ఉంటాడు.
బాను
శివ అంటే నేను తెలుసా?
అదే నువ్వే నిన్నే ఊహిస్తుంది,
ఇప్పుడే కదా అతను మీ ఫ్రెండ్ చెప్పింది శివ అని. ఎవరు మీకు ఫ్యాన్స్ ఇంత ఎక్కువ అని.
శివ అంటేనే ప్రపంచంలో పెద్దోడు. అలాంటివి మనకు
అది నిన్ను కోరుకుంటుంది అయ్యా.
కోరుకుంటారు, అది సహజమే.
నిన్ను నాతో చూసి బాయ్స్ లో ఉన్న జలసి పెరుగుతుంది.
మీరంటే నాకు చాలా ఇష్టం.
అసలు ఏం చూసి ఇష్టపడి అది రూమ్ దాకా వెతుక్కొని నీకు అడ్రస్ ఎవరు చెప్పారు?
నా అవును, అడ్రస్ ఎవరు చెప్పి నీకు?
చెప్పాను కదా, మీరు జిమ్కి వెళ్తుంటే నేను వెనకాల ఫాలో అయ్యి మీ రూమ్ దగ్గర వచ్చేదాన్ని.
ఏవో గురుతులు నన్నడిగే.
మీరు ఎప్పుడు చూడరా అమ్మాయిలు కాసి?
అలా చూడడు, ఆల్రెడీ ఉంది కాబట్టి చూడడు కదా.
మే ఎప్పుడు
లేదు, ఇందాకే చూస్తా ప్రతి అమ్మాయిని అని చెప్పారు.
అవునా చెప్పి ఉంటే మర్చిపోయినా.
అంటే ప్రతి అమ్మాయిని అంటే ఓన్లీ చెల్లి అనుకుంటేనే చూస్తాడు.
అవునా?
అవునవును.
ఓహో, అయితే నన్ను చెల్లి అనుకోలేదు కాబట్టి చూడలేదు. హే సో లైక్
ప్రతిరోజు నేను తలచి పులకించనా.
లాస్ట్ టైం అడుగుతున్నా, ఏం ప్లాన్ ఏంది, ఎందుకు ఇలా చెప్పు.
ప్లానింగ్ అయితే ఏం లేదనుకుంటా. ప్లానింగ్ ఉందా?
ప్లాన్ లేదు. చెప్పాను కదా, ఎంతో ఎంతో దాచుకోవాలి. ఇంత ప్రేమ నేను ఎలా దాచుకోను? ప్లాన్తో వస్తే
మేబీ నాకు తేజునే పంపించింది అనిపిస్తుంది.
అయినా పర్లేదు.
అసలు ఆ అమ్మాయి ఎవరో తెలియదు, అసలు ఎవరుందనే లేదు తెలియదు.
భాను తీసుకొచ్చిందేమో.
అడిగాను కదా.
బాను నీదేనా ఈ ప్లానింగ్?
ఆ? ఏ
ఏ తను ఎవరో నాకు తెలియదు.
ఏ ఏ అబద్ధం నవ్వుతుంది ఆమె, నవ్వుతుంది చూడు.
ప్లానింగ్ నాకు తెలీదు. తేజుకు విషయం తెలిస్తే ఏమిటని నేను ఆలోచిస్తున్నా.
ఆమె నవ్వుతుందంటే మీరిద్దరు కావాలనే.
నవ్వుతున్నావు కదా.
నేను ఎందుకు నవ్వుతున్నా నాకు తెలియకుండా అమ్మాయి నిన్ను ఫాలో అవుతుంది కదా శివ, ఒక మాట కూడా చెప్పలేదని నేను షాక్. అంటే తేజుకి ఈ విషయం తెలిస్తే ఏం రియాక్ట్ అవుతుందని అనుకుంటున్నా.
అది రియాక్ట్ తర్వాత కానీ ఈమె డైరెక్ట్ వచ్చి మాట్లాడుతున్నంటే
టైం అవుతుంది ఏంటి, మాకు ఆకలిస్తుంది తినాలి. అమ్మాయిదేంటి
ఇన్ ఇన్ని రోజుల నుంచి ప్రేమ దాచుకున్నా, ఇంకా ఆపుకోలే ఆపుకోలేకపోయినా.
ఏంటమ్మా
అర్జెంటా?
అర్జెంట్.
ఉండాలిలా తట్టుకోవడం కాదే నా వల్ల వయ్యారి.
ఇంకేం లేదు కానీ మీరిద్దరు వెళ్ళిపోతే
మేము ఇంకా
మేము
మాట్లాడుతున్నా?
ఫుడ్ తినాలి.
మాట్లాడుకుంటాం. మాట్లాడుకుందాం.
సరే వీళ్ళిద్దరు మనం
ఇబ్బంది అవుతుందా? ఏం కాదులే, ఇబ్బంది అయినా పర్లేదు, మా వాళ్ళు
లేదు లేదు లేదు, నీతోనే మాట్లాడాలి నేను.
ఫ్రెండ్స్ మేము.
నాతోనే మాట్లాడు, నాతో మాట్లాడినా పర్లేదు, వాళ్ళతో మాట్లాడినా పర్లేదు.
ఏ ప్లీజ్ వెళ్ళొచ్చు కదా,
వాడు వెళ్ళారబ్బా, నువ్వు మాట్లాడరాదు.
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ప్లీజ్
ఫ్రెండ్స్ మేము ఏమనుకున్నావు?
ప్లీజ్ ప్లీజ్.
సర్లే కానీ
అయ్య బాబోయ్ బుల్లెట్ బేబీ సెగ.
నచ్చిందా నీకు ఫస్ట్ చెప్పు.
ఓయ్ ఏం మాట్లాడుతున్నావు?
నచ్చిందంటే
తేజ కాల్ చేయరా, సపోర్ట్ చేస్తున్నా నువ్వు కానీ.
ఆహా, అంటే వానికి నచ్చాలి కదా.
దాన్ని తెలిస్తే బాధ అవుద్దు, నీకు తెలియట్లే అప్పటి నుంచి. నచ్చిందాన్ని అడిగితే ఆమెనే. నిజమే నచ్చింది.
నచ్చిందా? సరే తేజుకి ఏదో.
మళ్ళీ లేచిపోదామా?